శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే గనక మీరంటే గిట్టని మీ శత్రువు మీ పైన తాంత్రిక పూజలు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చ్ పది, పదకొండు, పన్నెండవ తేదీలలో జరగబోయేది ఇదే. ఇక వెంటనే మీ పనులన్నీ కూడా పక్కన పెట్టి ఈ వీడియోని చూడండి. అదేవిధంగా మీ శత్రువులపైన విజయం సాధించి మీ జీవితంలో శుభ ఫలితాలు పొందడానికి చేసుకోదలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ యొక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఇక వృషభ రాశి రెండవ రాశి. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వారు పరోపకార బుద్ధి, దానగుణం, మంచి నేత్రాలు, సౌమ్యగుణం, ధనం, విద్య కోసం ఉద్యమించడం, పుణ్యం చేయడం, విశేషవంతమైన కీర్తి ప్రతిష్టలు కలిగి ఉండడం, స్వశక్తితో ధనాన్ని సంపాదించడం, ఖర్చు చేయడం, అదేవిధంగా ఏ విషయం పట్ల కూడా భయం అనేది లేనివారై ఉండడం, ఇవన్నీ కూడా వృషభ రాశి వారి యొక్క లక్షణాలు. ఇక వృషభ రాశి వారి యొక్క శారీరక లక్షణాలు కనుక మనం గమనిస్తే ఈ రాశిలో పుట్టినట్టు వారు పొడవుగా, బలంగా, మంచి అవయవ సౌష్టంతో ఉంటారు. మధ్య వయసు వచ్చేసరికి బొద్దుగా తయారవుతారు. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారిలో ముఖ్యంగా చురుకుతనం, సమతుల్యమైన స్వభావంతో పాటుగా పక్షపాత ధోరణి లేకుండా ఆలోచించడం, అలాగే దౌత్యపరమైనటువంటి లక్షణాలను అధికంగా కలిగి ఉంటారు. ఈ వృషభ రాశి వారు ఎప్పుడు కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు. ఎటువంటి పనైనా రాజీ లేకుండా పూర్తి చేస్తారు. ఇక వృషభ రాశిలో జన్మించిన వారు ఎదుటి వారిని జడ్జు చేయడం, అలాగే ప్రభుత్వాలను, గురువులను ప్రశ్నించగలిగే తెలివితేటలు ఆలోచనమైన భావాలను కలిగి ఉంటారు. ఇక ఈ రాశిలో పుట్టిన వారికి త్వరగా కోపం రాదు, వచ్చినా ఎక్కువసేపు ఆ కోపం అనేది ఉండదు. అయితే వృషభ రాశి వారికి వారి కోపానికి కారణమైన వారిని మాత్రం గుర్తుపెట్టుకునే స్వభావం కలిగి ఉంటారు. ఇక వృషభ రాశిలో జన్మించిన వారు తమ అంతర్గతమైన ఆలోచనలను ఇతరులతో ఎవరితోటి పంచుకోరు. అలాగే ఈ రాశివారు ఇతరుల కుయుక్తులకు అస్సలు లొంగరు. వృషభ రాశిలో పుట్టిన వారు మంచి ప్రజాకర్షణ కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ రాశివారు ఇతరులకు చేయవలసిన పనులు, అలాగే ఇవ్వవలసిన వస్తువులు, డబ్బు, అలాగే ఇతరులకు చేయవలసినవి వీరికి బాగా గుర్తుంటాయి. ఇక ఈ యొక్క వృషభ రాశి వారిని వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా చూసుకున్నట్టయితే ఉద్యోగాలలో సహోద్యోగుల నుండి, పై అధికారుల నుండి కొంతవరకు ఒత్తిడి గురవుతారు. ఎందుకంటే అది మీకు మీరు చేస్తున్న పని పట్ల మీకు ఏకాగ్రత అనేది లేకపోవడం వల్లనే మీరు ఒత్తిడికి గురవుతారు. ఇక ఈ యొక్క వృషభ రాశిలో జన్మించిన వారు ప్రభుత్వ సంబంధితమైన పనులు, మార్కెటింగ్, ట్రావెలింగ్, ఫైనాన్స్, న్యాయవాది, fancy shop, beauty parlour, designing, interior designing, నగల దుకాణం, సినిమా రంగం, అలాగే రాజకీయ రంగం పైన మీకు ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఉద్యోగం పైన ఈ వృషభ రాశి వారు దృష్టి పెట్టలేకపోతారు. ఇక ఆరోగ్యం విషయంలో ఈ వృషభ రాశి వారు రోజు వ్యాయామం, నడక, మెడిటేషన్ చేయడం వల్ల వీరికి మంచి ఆరోగ్యం కలిగి ఉంటారు. కాకపోతే ఈ రాశి వారికి అరవై ఏళ్ళు పైబడిన తర్వాత చర్మ సంబంధం, యూరినరీ, కిడ్నీ, నాడీ మండలానికి సంబంధించిన సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి సమయానికి నిద్ర, మంచి ఆహారం తీసుకుంటూ మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇక వృషభ రాశి వారిని అందరూ గుర్తించాలని ఈ రాశి వారు ఎక్కువగా కోరుకుంటారు. దీని కారణంగా అనవసరమైన పనులు చేస్తూ అప్పుడప్పుడు ఈ రాశివారు చిక్కుట్లో పడుతూ ఉంటారు. ఇక వృషభ రాశి వారు సొంత వారి కన్నా కూడా ఇతరుల కోసం పనులు చేయడం వల్ల వీరికి వీరి కుటుంబ సభ్యుల మధ్య గొడవలు వచ్చే సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు మీ సొంత వారి కోసమే పనులు చేయండి. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోవడం కోసం ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి ఆర్థికపరమైన విషయాలు చూసుకుంటే ఆర్థిక పరంగా ఈ సమయంలో మీరు ఎంతైనా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆకస్మిక ఖర్చులకు కూడా దూరంగా ఉండాలి. ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని సమాచారంతో కూడిన నిర్ణయాలు తీసుకోవాలి. ఊహించినటువంటి ఖర్చులు అనేవి ఎదురవుతాయి. కాబట్టి జీవితంలో ప్రతి రూపాయిని ఆచితూచి ఖర్చు పెట్టండి. అయితే ఈ వీడియోలో మొదట్లో చెప్పినట్లుగా ఈ యొక్క వృషభ రాశి వారి మీద మీ శత్రువు మీ పైన తాంత్రిక పూజలు చేస్తున్నారు. మీరు గనక సరిగ్గా గమనించినట్లయితే గనక గతంలో మీతో ఎవరైతే గొడవపడి ఇప్పుడు మీతో ప్రేమగా సంతోషంగా ఉంటున్నారో వారిపైన మీరు ఒక కన్నేసి ఉంచండి. వారు మీ వెనకాలే ఉంటూ మీ యొక్క ప్రతి అడుగును గమనిస్తూ మీరు చేసే ప్రతి దానిని వారు చూస్తూ ఉంటారు. ఇక మీ పైన తాంత్రిక పూజలు చేసేది కూడా వారే. కాబట్టి వారితో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంతా మీకు మంచిది. మిగతా అంతా కూడా మీ జీవితంలో మంచి జరుగుతుంది. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి తమ జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాలను అనుకూల అంశాలుగా మార్చుకోవడానికి, మీ మీదకి వచ్చే నెగిటివ్ ఎనర్జీని పాజిటివ్ ఎనర్జీగా మార్చుకోవడానికి చేయవలసిన పరిహారం మంగళవారం రోజున ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అలాగే శనగలు బెల్లంతో చేసిన ప్రసాదాన్ని పంచిపెట్టండి. దీనితో పాటుగా ఐదు మందికి అన్నదానం చేయండి. చెడు ప్రయోగాలు, జాతక దోషాలు, అలాగే జన్మ దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఇక మీరు మీ జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహిస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.